ఇప్పుడు యోగా పతంజలి యోగ సమితి మరియు వివేకానంద హఠయోగా మార్చే డిమాన్స్ట్రేషన్ ఆఫ్ కామన్ యోగా ప్రోటో మనిషి ఉత్తమ ఆలోచనతో డిసిప్లిన్తో తో ఒక పాజిటివ్ థింకింగ్తో వచ్చేటువంటి అక్కడ గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కామన్ యోగా ప్రోటోకాల్ ప్రారంభిద్దా నేర్చు నేర్చుంటే ఓకే ఇప్పుడు రెండు పాదాలు జతగా వెనక్కి లాగా భద్రాసు అని రాకుండా ఇది బాగా వస్తుంది ఒక ఫైవ్ సెకండ్స్ అలాగే ఉండాలి అర్థచక్రాసన్నీ కూడా పొందిస్తూ ఉన్నట్టు కేవలం యోగా అంటే మూమెంట్ సిట్టింగ్ రెండు చేతులు ముందుకు చాటుకొని తలనే రెండు చేతులు స్వాస్ సూక్ష్మమైన వ్యాయామాలు నెక్ బెండింగ్ ముందుకి వెనక్కు ఇక్కడ ఇద్దరు ఇటు ఇద్దరు సాధికలు చేస్తున్నారు వాళ్ళని చూసి వాళ్ళకి పైకి చూస్తూ ఉండండి మరొకసారి మీ పాదాలగిరి వైపులో నేను టచ్ చేయాలి ఫైవ్ సెకండ్స్ ఉండండి రెండు చేతులతో పాదాల చేయాలి ఎదురుగా చూస్తూ ఉండండి చక్కగా వాటర్ అంటారు దీన్ని పాదాలనే కొలి అర్ధ థైరాయిడ్ సమస్య ఉన్నా అధిక బరువు ఉన్న ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంత చక్కగా ఏర్పాటు చేసిన మా అధికారి యంత్రాంగం అందరికీ ఎలా మాస్టర్ ట్రైనర్స్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జూన్ ఆరో తేదీ వరకు మండల్ లెవెల్లో ఈరోజు ట్వంటీ ఫస్ట్ మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం మనకు ఎస్పెషల్లీ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఇంకా ఒక ముఖ్యమైన సంవత్సరం ఎందుకంటే ఈ సంవత్సరం మనకు మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన నేషనల్ ప్రోగ్రామ్ మన సో దానికి యోగా ఆంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే క్యాంపెయిన్ ఈ రోజు నుంచి ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము నెక్స్ట్ వన్ మంత్ యోగా మంత్ గా జరుపు జరగబోతున్నాము సో దానికి కూడా వివిధ యాక్టివిటీస్ కూడా మనకు స్టేట్ నుంచి ఇవ్వడం జరుగు జరి జరిగింది ఈరోజు ఈ యోగా ఆంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో దాదాపు ఒక టూ క్రోర్స్ పీపుల్ని ఈ యోగాలో పార్టిసిపేట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా పార్టిసిపేట్ చేయించి దాని ద్వారా ప్రజలకు యోగా గురించి దాని యొక్క బెనిఫిట్స్ గురించి ఒక అవగాహన కల్పించడం అదేవిధంగా ఈ వన్ మంత్లోనే దాదాపు ఒక టెన్ ల్యాక్ సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషన్స్ని మనము ప్రమోట్ చేయడం మనకు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో వెల్దీ హెల్తీ అండ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఒక గోల్గా ఉంది దాన్ని కూడా ప్రమోట్ చేయడం ఫైనల్గా జూన్ ట్వంటీ ఫస్ట్ వైజాగ్లో ఒక ఫైవ్ ల్యాక్స్ పార్టిసిపేషన్ చేసి అక్కడ ఒకే రోజు ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ మనము సాధించడం కూడా ఒక గోల్గా పెట్టుకోవడం జరిగింది మనందరికీ తెలిసిన విషయమే యోగా అనేది చాలా మంచి కార్యక్రమం హెల్త్కి మన పూర్వకాలం ఎప్పటి నుంచో మన భారతదేశంలో మనకు ఒక మంచి సాంప్రదాయంలో ఒకటి ఈ యోగా మనందరికీ తెలుసు పఠాంజల్లి అలాంటి వాళ్ళందరూ ఈ యోగా గురించి ఎంతో పుస్తక చేసిన విషయం మనందరికీ తెలుసు ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ బీపీలు షుగర్లు టెన్షన్లు ఇవన్నీ వస్తున్న కార్యక్రమం యోగా అనేది చాలా మంచిది యోగా అనేది ఒక ఫ్లెక్సిబిలికి ఎక్సర్సైజే కాకుండా బాడీ మైండ్ సోల్ కోఆర్డినేషన్ అన్నిటికీ చాలా ముఖ్యమైన విషయం ఇది మన భారతదేశంలో పుట్టిన పుట్టింది యోగా కార్యక్రమాన్ని ఈ యోగాన్ని మన ప్రపంచం అందరికీ తెలియడానికి ఈరోజు మనందరికీ తెలుసు ఎక్కడైనా కానీ అప్రోడ్ అయితే యోగా క్లాసెస్ అంటే చాలా ఇంపార్టెంట్గా వాళ్ళు కూడా దీన్ని ఇంపార్టెన్స్ బాగా చేసుకున్నారు మీ అందరికీ తెలుసు మాకంటే కూడా ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఈ ఉపన్యాసం జరుగుతున్నా కూడా వాళ్ళు ఆ ఉన్నారు ఇది ఒక ఐదు వేల సంవత్సరాల క్రితమే భారతదేశంలో మొట్టమొదటిగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచీన పొందండి యోగా చాలా పురాణాలు తీసుకున్నా మీరు భారతాలకు వెళ్ళినా రామాయణాలకు వెళ్ళిన ఋషుల గురించి మాట్లాడినా మనకు యోగా ప్రాశస్యం యొక్క ప్రాముఖ్యత అర్థమవుతూ ఉంటుంది అందుకే యునైటెడ్ నేషన్స్ రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిని ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించడం ఇటీవల మన ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు అమరావతి పునః వచ్చినప్పుడు కూడా జూన్ ఇరవై ఏడు జరిగేటువంటి యోగా ఇంటర్నేషనల్ డే వైజాగ్లో వచ్చి అటెండ్ అవుతాను చెప్పడం దానికి ముందుగా ఒక వన్ మంత్ నుంచే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి కొంత అవేర్నెస్ అదేవిధంగా మోటివేషన్ కానీ ఒక డెమో కార్యక్రమాలు నిర్వహించడం ఒకటే మాసం అవసరం మేము కూడా అప్పుడప్పుడు పోయి నేను కంటిన్యూ చేయలేకపోయాం మా మేయర్ సుజాత గారు మేము అంతా ఒక చోట ఈ యోగా ప్రాక్టీస్కి గురువు గారు ఉండకపోతూ ఉండేవాడు కంటిన్యూ చేస్తుండదు నేను ఎప్పుడెప్పుడే విజిటింగ్ అనమాట బట్ ఒకటి మాత్రం వస్తాం చాలా ఆరోగ్యం మనం వాకింగ్ చేయొచ్చు మిగతా ఎక్సర్సైజ్ చేయొచ్చు కానీ యోగా వల్ల ఈ మజిల్ ఫ్లెక్సిబిలిటీ కూడా చాలామంది వాళ్ళ చాలా అయితే ఒక చాలా మాట్లాడుతున్నాం నడుస్తాం అందరి చేత ఈ యొక్క డెమోని స్టార్ట్ చేసినట్టు మన జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము యోగా అంటే అందరికీ తెలిసిన విషయమే మన భారతదేశంలో పుట్టింది ప్రపంచ దేశాలకి వ్యాపించింది యోగా వలన మనసు శరీరము ఆరోగ్యంగా ఉంటుంది ముఖ్యంగా మెడిటేషన్ యోగాలో రెండు భాగాలు ఒకటి మెడిటేషన్ రెండవది ఆసనాలు మెడిటేషన్ వలన మనిషి కనీసం రోజుకి ఒక అరగంట అయినా సరే మెడిటేషన్ చేసినట్లయితే ఆ రోజంతా మనం పడే శ్రమ అంత పోతుంది స్ట్రెస్ స్ట్రెస్ నుంచి రిలీజ్ అవ్వాలంటే మెడిటేషన్ చాలా ఉపయోగపడుతుంది అలాగే ఆసనాలు యోగా ఆసనాలు మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది ఈరోజు మన ప్రకాశం జిల్లాలో యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాంపైన్ కేంద్రీయ విద్యాలయ ప్రమైసెస్లో స్టార్ట్ చేయడం జరిగింది యోగా అసోసియేషన్ నుంచి వివిధ పీపుల్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది మనకు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అనేది జూన్ ట్వంటీ ఫస్ట్ నాటికి జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ పాపులేషన్ సో దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి పార్టిసిపేట్ చేయబోతున్నారు ఆ సందర్భంగా ఇప్పుడు నుంచే ఒక మంత్ ముందు నుంచే రోజు నుంచి యోగా మంత్గా ఈ మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా సెలబ్రేట్ చేయడానికి వివిధ యాక్టివిటీస్ యాక్షన్ ప్లాన్లు తయారు చేయ చేయడం జరిగింది అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రతి మండలి కూడా ఒక ట్రైనర్ని వారిని ట్రైన్ చేస్తూ మండల్ లెవెల్ అదే అదేవిధంగా విలేజెస్లో కూడా విలేజ్ లెవెల్ యోగా ట్రైనర్స్ని కూడా ముందు రిజిస్టర్ చేసి వారు కూడా ఇప్పుడు రాబోయే రోజులు తయారు చేయడం జరుగుతుంది ఈ విధంగా సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ని ఎక్కువ మందిని మన జిల్లాలో తయారు చేయాలి ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్గా రిజిస్టర్ చేయడం వారికి ట్రైనింగ్ ఇవ్వడం అదేవిధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఒక యోగా ఆంధ్ర యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది సో దాంట్లో ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్ యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి యోగా కల్ప నేర్పించడం అదేవిధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేయడం సో ఈ క్రమంలో ఈరోజు ఈ కర్టన్ రైస్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగి చక్కగా జరిగింది సో అందరు ప్రజలు అందరికీ కూడా ఈ యోగాని మీరు కూడా నేర్చుకుంటూ మీ లైఫ్ స్టైల్లో అది ఒక భాగంగా మీరు ఏర్పాటు